హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. ఈరోజు మీకైతే మీతో ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఎండాకాలంలో అయితే whipping cream మనం చాలా తొందరగా అయితే మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. దానికి ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే, కేక్ని బేక్ చేసుకునే ముందే మనం షుగర్ సిరప్ని అయితే రెడీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం వల్ల షుగర్ సిరప్ బాగా కూల్ అయిపోయి అయితే ఉంటుంది. నెక్స్ట్ whipping cream whipping చేసినప్పుడు కూడా బాగా అంటే పూర్తిగా మెల్ట్ అయిపోయి చిల్లుడిగా ఉండాలి. బాగా చిల్లుడిగా ఉన్న మెల్ట్ మెల్టెడ్ అయిపోయిన అంటే క్రిస్టల్ క్రిస్టల్స్గా కాకుండా మెల్టెడ్ అయిపోయిన క్రీమ్ని మనం విప్ చేసుకోవాలన్నమాట. విప్ చేసుకున్నప్పుడు మనకు మధ్యలో ఏమైనా కొంచెం ఇంకా మెల్ట్ అవుతుంది అనుకు అనుకుంటున్నప్పుడు దాన్ని వెంటనే మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగా పెట్టుకొని మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బీటర్తో బీట్ చేసుకునేటప్పుడు ఆ హీట్ అనేది ఆ విప్పింగ్ క్రీమ్కి కలిగి తగిలి కూడా మెల్ట్ అవుతుందన్నమాట. అందువల్ల మనం ఆగి ఆగి బీట్ చేసుకోవాలి. కంటిన్యూగా బీట్ చేస్తే మనకి బీటర్ కూడా వేడెక్కిపోతుంది, అలాగే whipping cream కూడా మెల్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. మెల్ట్ అంటే దానికి ఎంత కూలింగ్ అంతా పోయి ఏదో జారిపోతున్నట్టు అయిపోతుంది అనమాట. స్టిఫ్ పీక్స్లో ఉండదు. మనం విప్పింగ్ చేసిన విప్ చేసుకున్నప్పుడు కూడా స్టిఫ్ పీక్స్లో మనం విప్పింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని మనం వెంటనే విప్పింగ్ చేసిన వెంటనే మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకోవడం అంటే వెంటనే పెట్టుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. టెన్ మినిట్ టెన్ మినిట్స్ అయిపోయినాక దాన్ని ఒక స్పాచులాతో అటు ఇటు బాగా కలిపి అప్పుడు మనం అయితే కేక్కి అప్లై చేసుకోవాలి. మనం ఆల్రెడీ షుగర్ సిరప్ని మనం కూలింగ్ బాగా కూలింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ షుగర్ సిరప్ని కూల్ చే వేయగానే స్పాంజ్ మీద స్పాంజ్ కూడా బాగా కూలింగ్గా ఉంటుందండి. స్పాంజ్ ఎప్పుడైతే కూలింగ్గా ఉందో మనం పైన వేసే క్రీమ్ కూడా కూలింగ్ అవుతూ ఉంటుంది. నన్ను ఇదైతే ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, దానికైతే సమాధానంగా ఆల్రెడీ ఆ సిస్టర్కి అయితే పెట్టాను. అది కాకుండా వీడియోలో కూడా పెడితే అందరికీ ఉపయోగపడుతుందని అయితే పెడుతున్నాను. ఈ విధంగా నేనైతే ఈ ఎండాకాలంలో నేను whipping cream ఈ విధంగా మెల్ట్ కాకుండా ఇన్ని జాగ్రత్తలు అయితే తీసుకొని నేను కేక్ చేయడం స్టార్ట్ చేస్తాను అన్నమాట. మీకు కానీ ఇవన్నీ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు హోమ్ బేకర్గా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా, స్టవ్ మీద బేక్ చేసుకోవాలనుకున్నా, ఐసింగ్ రాలేదని ఇబ్బంది పడుతున్నా, నా నా ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి అయితే చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వరకు వస్తుంది.